నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల 8వ తేదీన టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు, నామినేట్ పదవులపై చర్చ. ఈ నెల 13వ తేదీన శ్రీహరికోటకు వెళ్లనున్న డిప్యూటీ సీఎం pawan kalyan. శ్రీహరికోట షార్లో జరిగే కార్యక్రమాల్లో పాల్గొనున్న జనసేనాని. అధిక వర్షాల వలన నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. వైసీపీ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఆగ్రహం. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశం ఈ నెల 8వ తేదీన Chandrababu నాయుడు అధ్యక్షతన జరగనుంది. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగే తొలి పోలిట్ బ్యూరో సమావేశం కావడంతో నామినేటెడ్ పదవుల ఆశావహులు ఈ భేటీపై ఎంతో ఉత్కంఠంగా ఉన్నారు. నామినేటెడ్ పదవుల భర్తీ, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ జరగనున్నట్లుగా సమాచారం. ఈ నెల 8వ తేదీన తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు అంశాలపై Chandrababu నాయుడు నేతలతో చర్చించనున్నారు. ప్రధానంగా నామినేటెడ్ పదవుల పంపకంపై ఈ సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు దాటుతుండటంతో ఎక్కువ మంది నేతలు నామినేటెడ్ పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. త్వరగా భర్తీ చేయడానికి Chandrababu నాయుడు నిర్ణయించుకున్నారు. టీడీపీతో పాటు కూటమి పార్టీలకు కూడా నామినేటెడ్ పోస్టుల్లో కొంత భాగం ఇవ్వాల్సి ఉండటంతో 8వ తేదీన జరిగే సమావేశంలో దీనిపై ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి తరపున అభ్యర్థిని ఎవరిని నిలపాలన్న దానిపై కూడా చర్చ జరగనుంది. ఈ నెల 13న శ్రీహరికోటకు ఉప ముఖ్యమంత్రి pawan kalyan వెళ్లనున్నారు. భారత అంతరిక్ష ప్రయోగ కేంద్రం శ్రీహరికోట షార్లో జరిగే కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. ఇస్రో ఆధ్వర్యంలో గత నెల 14 నుంచి ఈ నెల 15వ తేదీ వరకు జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలో pawan kalyan ప్రసంగిస్తారు. ఈ వేడుకలు ఒడిశా, పుదుచ్చేరి, తమిళనాడు, గుంటూరులలో నిర్వహిస్తారు. అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకుంటామని రాష్ట్ర మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. జగన్ చేసిన తప్పులతో వ్యవసాయాన్ని కుంటుపడేలా చేశారని అన్నారు. డ్రైన్లు ప్రక్షాళనకు 90 కోట్ల నిధులు కేటాయించారని, గుర్రపు డెక్క తూడు తొలగింపు పనులు చేపడతామని అన్నారు. ఆగురు, సగంచెరు, అగత్తిపాలెం, వెలివెల, పాలకొల్లు రూరల్, వరిదానం గ్రామాల్లో 231 మంది రైతులకు 500 ఎకరాల్లో 5.67 లక్షల విలువైన 150 క్వింటాల వరి వంగడాలు 80% సబ్సిడీపై అందజేస్తున్నామని అన్నారు.
యలమంచిలి లంక గ్రామంలో పశువులకు సంబంధించి దాణాను మంత్రి నిమ్మల రామానాయుడు రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులను ఆదుకుంటానని భరోసా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని, పాడి పంటలు బాగుంటేనే సమాజం బాగుంటుందనే మా ప్రభుత్వం ఉద్దేశమని అన్నారు. జగన్ ప్రభుత్వంలో అన్నదాతలను సైతం తాకట్టు పెట్టడానికి వెనుకాడకుండా సివిల్ సప్లై మీద 35,000 కోట్ల అప్పు తెచ్చుకున్నారని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి రైతులకు 1634 కోట్లు ఎగ్గొడితే మా ప్రభుత్వం ఆదుకునేందుకు ఇప్పటికే 1000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేసిందని వివరించారు. మిగిలిన 634 కోట్లు వారం రోజుల్లోగా జమ చేసి రైతులను ఆదుకుంటామని స్పష్టం చేశారు. వరదలు, అకాల వర్షాలకు నష్టపోయిన లంక ముంపు ప్రాంతాల ప్రజలతో పాటు రైతులను ఆదుకునేందుకు సబ్సిడీ విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీ సహాయం అందజేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
బండ్స్ కూడా, ఎందుకంటే మనం పూర్తి స్థాయిలో నీటి సామర్థ్యాన్ని ఉపయోగిస్తున్నాం కాబట్టి ఆ కాలువలు కొన్ని చోట్ల మరి ఏదైతే గండ్లు పడేటువంటి అవకాశం ఉందో, గండ్లు పడిన తర్వాత దాన్ని కనెక్ట్ చేసుకునే కంటే ముందుగానే వాటిని పరిశీలించి ఎమర్జెన్సీలాగా ఆ వర్క్స్ని కూడా ఆ గండి పడేటువంటి అవకాశం ఎక్కడైతే ఉందో అక్కడ కూడా రిపేర్ వర్క్స్ కూడా ముందుగానే చేయమని కూడా వాళ్ళు కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ దగ్గర నుంచి ఏఈ వరకు కూడా, లస్కర్ వరకు ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆ యొక్క కాలువ గట్ల మీద పర్యవేక్షణ 24 గంటలు కూడా చేయమని చెప్పడం కూడా ఆదేశించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల్లో ఇరిగేషన్ శాఖని మూత వేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో అధికారులు కూడా తమ విధులను కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి కూడా నాకు అక్కడక్కడ కూడా డిపార్ట్మెంట్లో కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళు మెయింటెనెన్స్ లేదు, కనీసం ఏ కెనాల్లో సిల్ట్ తీసేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ కూడా కనీసం వీడు ఇటువంటివి రిమూవ్ చేసేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ కూడా ఏ షట్టర్కి కానీ ఏ లాకులకు కానీ మరామతుల మాట అటుంచి గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే 5 సంవత్సరాల్లో ఒక రకంగా చెప్పాలని అంటే ఇరిగేషన్ అధికారులకి పనులే లేకుండా అయిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనే మర్చిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందులో కూడా ప్రధానంగా నేను గత వారం రోజుల నుంచి కూడా ఏదైతే అటు శ్రీశైలం నుంచి ఇటు కృష్ణా వరకు కూడా ఎప్పటికప్పుడు ఎవ్రీడే మానిటరింగ్ చేస్తూ ఉంటే ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే ఇక్కడ ఎస్సీ కూడా నిర్లక్ష్యం కూడా నాకు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. చాలా క్లియర్గా గత 10 రోజుల నుంచి ప్రతి చుక్క నీటిని ఒడిసిపట్టి పంట పొలాలకు పంపించమని మేము ఆదేశాలు ఇస్తూ ఉంటే దానికి మీటింగ్స్ కూడా పెట్టి మొన్ననే నేను 31వ తేదీన ఏదైతే మా సెక్రటరీ సాయిప్రసాద్ గారు, ఈఎన్సీ గారు అందరం కూడా ఎస్సీలతోటి మా క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి చాలా క్లియర్గా కృష్ణా డెల్టాకు సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
ఏలూరు జిల్లాలో బాలికపై అత్యాచార ఘటనపై మంత్రి కొలుసు పార్థసారథి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విజయవాడ పాత ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలికను ఆయన పరామర్శించారు. ఘటనకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఏలూరు జిల్లాలో బాలికపై అత్యాచార ఘటనపై మంత్రి కొలుసు పార్థసారథి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాత ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నూజివీడు మండలం పల్లెర్లమూడికి చెందిన బాధిత బాలికను మంత్రి పరామర్శించారు. బాధిత తల్లిదండ్రులతో మాట్లాడి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఘటన అత్యంత దారుణం, అమానుషమని అన్నారు. ఈ ఘటనను హోంమంత్రి, డీజీపీ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. ఘటనకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆదేశించామని అన్నారు. పాపకు ఎటువంటి ప్రమాదం లేదని, పాప ఆరోగ్యంగా ఉందని చెప్పారు. మనుషుల మనస్తత్వాల్లో మార్పు తేవాలని ఆయన అన్నారు.
ఒక తాగుబోతు విధవ చేసింది సభ్య సమాజం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అటువంటి వ్యక్తిని కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. మరి పోలీసు శాఖ వారు సమస్య దృష్టికి రాగానే వెంటనే స్పందించి రెంట చింతల్లోనో ఎక్కడో ఉంటే అతను ఎక్కడెక్కడికి వెళ్ళింది ట్రేస్ చేసుకుంటూ వెళ్ళి అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. చట్ట ప్రకారం అత్యంత కఠినాత్మకమైన శిక్ష వేయాలని చెప్పేసి సమాజం అంతా కోరుకుంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను తప్పకుండా, ఎందుకంటే నేను డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి కూడా దృష్టికి కూడా తీసుకువెళ్ళాను ఈ సంఘటన గురించి. వారు కూడా వెంటనే వారి శాఖ అధికారులతో మాట్లాడి వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసుని వాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి ఆదేశించడం, మరి సిఐ గారు కూడా నూజివీడు పోలీసులు కూడా వాళ్ళు వెంటనే స్పందించి పట్టుకునేందుకు చేస్తాం. ఏదేమైనా కూడా ఇటువంటి ఏదైతే యాటిట్యూడ్స్ ఉన్నాయో ఇటువంటిని పూర్తిగా సమూలంగా ఆలోచనల్ని నాశనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఆలోచన నాశనం చేయడానికి నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, ఈ మనుషుల్లో వచ్చిన ఈ ఆలోచన విధానంలో తేడాని ఏ విధంగా మనం అరికట్టాలి అంటే ఈ గంజాయి లేకపోతే ఈ సారా, ఈ ఇల్లీగల్ లిక్కర్ వీటన్నిటిని కూడా మనం సమూలంగా నాశనం చేస్తే కొంత మార్పు వస్తుంది. మనుషుల ఆలోచనలో కూడా మార్పు వచ్చే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలని చెప్పేసి కూడా నేను సమీక్షలో చాలా స్పష్టంగా ఆదేశించడం జరిగింది. ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళని కఠినాతి కఠినాత్మకంగా శిక్షించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. తప్పకుండా పోలీస్ శాఖ వారు మరి ఆ దిశలో పనిచేస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాను.
చేనేత వస్త్రాలను ధరిస్తే ఒకవైపు ఆరోగ్యం, మరోవైపు హోదా లభిస్తుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. స్వతంత్ర పోరాటంలో మహాత్మాగాంధీ ఖద్దరు ధరించాలని పిలుపునిచ్చిన అంశాన్ని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. చేనేత వస్త్ర కళాకారులను ప్రోత్సహించాలని వారు కోరారు. పాతబస్తీ గాంధీజీ మహిళా కళాశాల ప్రాంగణంలో జాతీయ చేనేత దినోత్సవం ఘనంగా జరిగింది. బీజేపీ మహిళా మోర్చా, గాంధీజీ మహిళా కళాశాల కమిటీ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ మోడీ పీఎం కావడంతోనే చేనేత పరిశ్రమకు మంచి రోజులు వచ్చాయని అన్నారు. గతంలో చేనేత అన్నలు ఆత్మహత్యలు చేసుకునేవారని అన్నారు. మోడీ చేనేత రంగంపై ప్రత్యేక దృష్టి సారించి వారి సంక్షేమం కోసం అనేక ప్రణాళికలు రూపొందించి ఒకవైపు అమలు చేస్తూ మరోవైపు విదేశాల్లో సైతం చేనేత వస్త్రాలకు డిమాండ్ పెంచే విధంగా చర్యలు చేపట్టారని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో చేనేత సంఘానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అటు ప్రధానమంత్రి ఇటు రాష్ట్ర మంత్రులు పలు ప్రణాళికలు సిద్ధం చేసి అమలు చేస్తున్నట్లుగా ఆయన వివరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి చేనేత అన్నలకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు. మహిళా మోర్చా ఆర్గనైజర్ చిగురుపాటి లక్ష్మి మాట్లాడుతూ చేనేత ఉత్పత్తులను విదేశాలకు సైతం ఎగుమతి చేసే విధంగా పీఎం మోడీ చర్యలు తీసుకున్నారని అన్నారు. ఖద్దరు దుస్తులను సాధ్యమైనంత వరకు అందరూ కొనుగోలు చేసి ధరించాలని అన్నారు. చేనేత రంగానికి చేయూత ఇవ్వవలసిన బాధ్యత ప్రజలపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి మహిళా కళాశాల కమిటీ చైర్మన్ కొత్తమాసు వెంకట పిచ్చి అధ్యక్షత వహించారు.
ముఖ్యంగా చేనేత వస్త్రాలు ధరిద్దాం, నేతన్నలను కాపాడుదాం అనేటువంటి ఒక గొప్ప నినాదం నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుండి చేనేత వస్త్రాలు నేచే నేతన్నలను ఆదుకోవడంలో అనేక రకాలుగా విజయం సాధించడం జరిగింది. 2014 ముందు వరకు చేనేత నేతన్నల కార్మికులు ఎవరైతే చీరలు నేచే నేతన్నలు ఉన్నారో ఆత్మహత్యలకు గురై రకరకాల ఇబ్బందులు పడుతూ తన కుటుంబాన్ని పోషించుకోలేక రంగురంగు చీరలు ఇచ్చి అల్లి అనేక మంది మహిళలు ఆనందంగా కట్టుకొని ముందుకెళ్ళే విధంగా ఇచ్చినప్పటికీ వారి జీవితాల్లో మాత్రం వెలుగులేక ఆకలి చావులయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా భవిష్యత్తు ఇవ్వలేని పరిస్థితిలోని ఉండడం మనం చూసాం. కానీ 2014 తర్వాత నుండి చేనేతను ఆదుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేది దేవతామూర్తులు లక్ష్మీదేవి, సరస్వతి అమ్మవారు లాంటి విగ్రహాలకు చీరలు కట్టేదానికి అందించిన చీరలు చేనేతలనలే. అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలోని ప్రపంచంలోనే అత్యున్నత సంస్కృతి సాంప్రదాయంగా నిలబెట్టినటువంటి చేనేతలను అన్ని రకాలుగా ఆదుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం అన్ని రకాలుగా ఈరోజు ఆనంద అష్టైశ్వర్యాలతోని ఆనందంగా ఉంటున్న నేపథ్యం ఈ 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మనం చూడడం జరిగింది.
అందరం కలిసి ఈ మహిళా కళాశాలలో ఉన్న విద్యార్థినులకు చేనేత వస్త్రధారణ అనే ఒక చిన్న కాంపిటీషన్ ద్వారా వాళ్ళల్లో చేనేతను ప్రోత్సహించే ఉద్దేశంతో, చేనేత పట్ల వారిలో ఒక స్పృహను పెంచేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని జరుపుకోవడానికి మాకు అనుమతి ఇచ్చినటువంటి చైర్మన్ సార్ పిచ్చయ్య గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఈ చేనేత అన్నలు ఒకప్పుడు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉండేవారు. మన ప్రీతమ ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రధానిగా అయినటువంటి శుభతరుణం నుంచి కూడా వారికి ప్రోత్సాహకాలు అందించడము, వారు తయారు చేసినటువంటి చేనేత వస్త్రాలకు మన దేశీయంగానే కాకుండా విదేశాలలో కూడా డిమాండ్ పెరిగేలాగా వారి నుండి ఎగుమతులను ప్రోత్సహించి తద్వారా వారి ఆదాయ మార్గాలు పెంపొందించేటటువంటి ప్రణాళికలు రూపొందించడంలో నరేంద్ర మోడీ గారు చేనేత అన్నలకు వెన్నుదన్నుగా నిలబడి ఒక పెద్దన్నలాగా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
యువకులలో నైతికత పెంచి వారి శక్తి సామర్థ్యాలు దేశ అభివృద్ధికి ఉపయోగపడేలా వారిని తీర్చిదిద్దడానికి కృషి చేసే యువ సంస్థ ఐడియల్ యూత్ మూవ్మెంట్. దీని ద్వారా యువత పౌరులలో భారత రాజ్యాంగ విలువలను ప్రోత్సహించడానికి రాష్ట్ర వ్యాప్త 10 రోజుల ప్రచారాన్ని ప్రారంభిస్తుందని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ పిలుపునిచ్చారు. దేశ ప్రగతికి సహకరించేలా యువతను ప్రోత్సహించడం ఐవైఎం ఉద్యమం యొక్క లక్ష్యమని తెలిపారు. Gandhinagar press club ideal youth movement ప్రచార పోస్టర్ విడుదల చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ మాట్లాడుతూ ఐవైఎం రాష్ట్ర వ్యాప్తంగా స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాంగం ప్రవేశిక ప్రారంభ పదాలను ఉద్యమ శీర్షికగా తీసుకుని 10 రోజుల పాటు ప్రచారానికి నాంది పలికిందని అన్నారు. భారతదేశ పౌరుల మధ్య సోదరీభావం, నిజాయితీ పెంపొందించడం, యువతరంలో నైతిక విలువలను తీర్చిదిద్దటం, దేశ ప్రగతికి సహకరించేలా యువతను ప్రోత్సహించడం ఈ ఉద్యమం యొక్క లక్ష్యమని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్ హుస్సేన్ మాట్లాడుతూ ఉద్యమం సందర్భంగా థీమ్ పై రీల్స్ పోటీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, మొదటి 10 విజేతలకు 5,000 రూపాయల చొప్పున నగదు బహుమతి ప్రకటిస్తున్నామని అన్నారు. ఎంపిక చేసిన ప్రాంతాలు యువ సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. ఆగస్టు 15న సంస్థ ఆధ్వర్యంలో అన్ని ప్రధాన నగరాల్లో సామాజిక సేవలు, జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. స్వతంత్ర సమరయోధుల చిత్రపటాల ప్రదర్శనలు, సమభావజాలం గల యువజన సంస్థలతో పరస్పర చర్చలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు అల్తఫ్, కార్యదర్శి మతిన్, సభ్యులు బాషా, ఏజాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఒక యువ సంస్థ. ఐవైఎం గత 10 సంవత్సరాలుగా యువకులని నైతికంగా తీర్చిదిద్ది వారి యొక్క శక్తి సామర్థ్యాలు దేశ ప్రగతికి వినియోగించబడేలాగా అహర్నిశలు కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈ నెల ఆగస్ట్ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ ప్రవేశకపు ఏదైతే మొదటి శీర్షిక ఉందో దాన్ని ఒక శీర్షికగా తీసుకొని మేము ఒక 10 రోజుల ప్రచార ఉద్యమాన్ని చేయడం జరుగుతుంది. ఆ ఉద్యమం పేరే భారతదేశ ప్రజలమైన మేము నైతికత, ప్రగతి, సోదరభావం దిశగా అనేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ మనం భారతదేశాన్ని కనుక పరిశీలిస్తే స్వాతంత్ర దినోత్సవం వచ్చి దాదాపు 77 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఆధునికంగా మనం ఎంతో కొంత ప్రగతి సాధించినప్పటికీ కూడా దేశంలో ఉండేటువంటి ప్రజలు నైతికంగా చాలా దిగజారిపోయినటువంటి పరిస్థితి మనందరికీ కనబడుతుంది.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆగస్టు 5 నుంచి ఆగస్టు 6 నుంచి 15 వరకు ఒక స్టేట్ వైడ్ క్యాంపెయిన్ లాంచ్ చేస్తుంది. ఇందులో ఇది రాజ్యాంగంలో ప్రవేశిక ఏదైతే ఉందో, రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏదైతే ఉందో దానిని ప్రధాన శీర్షికగా ఎంచుకొని ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. We the people of India towards morality, progress, fraternity. మిత్రులారా, ఈ క్యాంపెయిన్కి సంబంధించి మేము ఒక రీల్స్ కాంపిటీషన్ని స్టేట్ వైడ్లో నిర్వహిస్తున్నాము, ఇన్స్టాగ్రామ్ రీల్స్. ఇందులో టాప్ 10 విజేతలకు క్యాష్ బహుమతిగా 5,000 ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ థీమ్కి అనుగుణంగా మెసేజ్ను యూత్ ఎవరైతే ఉంటారో, లేకపోతే ఇతర అన్ని వర్గాల వారు ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ రీల్ ఎవరైనా బాగా క్రియేటివిటీగా తీస్తే కనుక టాప్ 10 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యూత్ గ్యాదరింగ్స్ ఉంటాయండి. అదేవిధంగా ఆగస్ట్ 15న జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ జరుగుతాయి. అదేవిధంగా సమభావజాలం ఏదైతే మా ఐడియాలజీతో ఎవరైతే ఏ సంస్థలు అయితే పనిచేస్తున్నాయో అటువంటి సంస్థలతో కలిసి మేము రౌండ్ టేబుల్ మీటింగ్స్, అదేవిధంగా యూత్ మీటింగ్స్ ఇవి కూడా నిర్వహించడం జరుగుతుంది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని గౌరవనీయులైన రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయానికి కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసిన పీయూష్ కుమార్ కు ఆలయ ఈవో కెఎస్ రామారావు స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. శ్రీ అమ్మవారి దర్శన అనంతరం వీరికి వేద పండితులు, అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా ఈవో రామారావు శ్రీ అమ్మవారి ప్రసాదాన్ని, శేషవస్త్రాన్ని, చిత్రపటాన్ని అందజేశారు. నవాపేట వైసీపీ నేత దాడి ఘటనపై సిబిసిఐడి లేదా సిట్టింగ్ జడ్జితో విచారణకు సిద్ధమేనా అని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభానుకు సవాల్ విసిరారు. హింస, హత్య రాజకీయాలను తమ అధినేత Chandrababu నాయుడు ఏనాడు ప్రోత్సహించలేదని తెలిపారు. రాజకీయాల కోసం ఏ రోజు దిగజారలేదని స్పష్టం చేశారు. తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో స్వయంగా ముఖ్యమంత్రి దాడులు, దౌర్జన్యాలను ప్రోత్సహించినట్లుగా ఈ ప్రభుత్వంలో జరగదని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులు, అధినాయకులు చేసిన తప్పులు అనేకం తార్కాణాలతో సహా ఉన్నాయన్న విషయం మర్చిపోవద్దని ఆయన అన్నారు.
చిల్లకల్లు పోలీసు మీద తిరగబడితే చిల్లకల్లు పోలీసు వారు మీ తెలుగు వైసీపీ కార్యకర్తలు మీ కేసు పెట్టారు.
అంటే పోలీసు వారు తిరగబడతారు ఎన్నికల తర్వాత కూడా. మరి విచ్చలవిడిగా మాట్లాడుతూ అధికారం ఉన్నప్పుడు దోపిడీ చేస్తూ అవినీతికి పాల్పడి నువ్వేదో జరిగిపోయిందని చెప్పి ఏదో కబుర్లు చెప్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఉదయభాను గారే సంబోధిస్తా, నేను ఏకవచనం మాట్లాడను. మా మీద ఉన్నటువంటి వారు ఆరోపించే కేసులు కావచ్చు, నీ మీద వాస్తవ కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా సిబిఐ విచారణకి లేక సిట్టింగ్ జడ్జి విచారణకి నువ్వు సిద్ధమైతే నీకు సంబంధించిన లాయర్తో నువ్వు అఫిడవిట్ రాపించుకో. అవన్నీ తీసుకొచ్చి మనం సిబిఐ చెబుతాం. మేము చెప్తున్నటువంటి Mallareddy case, Seethareddy case, Buchaiah Chowdary case, మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్న వీరయ్య కేసు, ఇవన్నీ కూడా సిబిఐ చేతికి సిద్ధంగా ఉంటే మాట్లాడు. అంతేగాని ఇంకోసారి మాట్లాడతాడు పరువు నష్టం దావేస్తాం. నువ్వు దాని మీద సిద్ధంగా రా. నువ్వు సిద్ధంగా ఉంటే సిబిఐకి వేస్తేనే నువ్వు మాట్లాడు తప్ప సిబిఐ రాకుండా ఏదో జరుగుతుంది. నిజంగా రోజు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా మేనేజ్ చేశారని చెప్పారు. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయ్యి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే నేను సిఐడిని మెయింటైన్ చేశానని చెప్తాను. చెప్పేదానికి అర్థం పత్రం ఉండాలి. నీకున్న అలవాటు అధికారం ఉన్నప్పుడు అక్కడ ముఖ్యమంత్రిని వాడు హోమ్ మినిస్టర్, హోమ్ యొక్క డిపార్ట్మెంట్ వాడుకొని కేసు తప్పించుకుని నువ్వైతే మా గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఏమాత్రం లేదు. ఇప్పటికే ఓడిపోయినప్పుడు ఏదో సానుభూతి పొందాం, నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ అల్లుడు గురించి, మీ తమ్ముడు గురించి. అదేవిధంగా నీ కుమారుడు ఉండు, నీ కుమారుడి మీద డ్రగ్స్ తీసుకుంటాడని చెప్పి, డ్రగ్స్ అలవాటు అని చెప్పి ఆ రోజు పేపర్లో ఆరోపణలు వచ్చినాయి, ఎన్నో ప్రెస్లో కూడా వచ్చినాయి. దాని మీద తెలుగుదేశం పార్టీ పట్టాభిరాములందరూ కూడా సిద్ధం హైదరాబాద్ వెళ్ళారు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్కి బ్లడ్ శాంపిల్స్ ఇద్దామని చెప్పి ఎందుకు రాలేదు? అంటే నీ కుటుంబ సభ్యులు అలవాట్లేంది, మీ కుటుంబ సభ్యులు బాగా చేసిన పనులేంటి, నీ బంధువులు చేసిన పనులేంటి, నువ్వు మా కుటుంబ సభ్యులు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు ఉంది ఏమాత్రం లేదు. ప్రజలందరికీ కూడా నీ పూర్తిగా నీ గురించి, నీ కుటుంబం గురించి పూర్తిగా తెలుసు. ఏదో విచ్చలవిడిగా మాట్లాడడం మాత్రం సబబు కాదు. ఇప్పటికైనా సరే ఇంకోసారి మాట్లాడాలంటే నీలో నిజాయితీ ఉంటే సిబిఐకి విచారణ సిద్ధం అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
సైబర్ నేరాల కట్టడికి కొత్త సైన్యాన్ని తయారు చేస్తున్నామని Vijayawada police commissioner SV Rajasekhar Babu స్పష్టం చేశారు. సైబర్ నేరాల్లో అమాయకులు ఎక్కువగా డబ్బు కోల్పోతున్నారని అన్నారు. వెలగపూడిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో నిర్వహించిన సదస్సులో సిపి రాజశేఖర్ బాబు మాట్లాడారు. ఐపీఎస్ల నుంచి ఎవరైనా మాట్లాడతారా అని సీఎం అడగగా పక్కనే ఉన్న డీజీపీ ద్వారకా తిరుమలరావు రాజశేఖర్ బాబు పేరు ప్రస్తావించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ కమిషనరేట్ పరిధిలో రోజుకు 5-6 ఫిర్యాదులు సైబర్ పిఎస్కు అందుతున్నాయని అన్నారు. అనుభవం ద్వారా అవగాహన అనే కార్యక్రమం ద్వారా 16 రకాల సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రణాళిక రూపొందించామని అన్నారు. ముందుగా పోలీస్ శాఖలో టెక్నాలజీపై పూర్తి అవగాహన ఉన్న 200 మందిని సైబర్ కమాండర్లుగా నియమించామని అన్నారు. వారికి శిక్షణ ఇచ్చి విద్యార్థులు, యువత నుంచి సైబర్ సోల్జర్స్ ను, వారి నుంచి సైబర్ సిటిజన్స్ ను తయారు చేస్తామని చెప్పారు. 3 నెలల్లో 2 లక్షల మంది సైబర్ సిటిజన్స్ ను తయారు చేయాలనేదే లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. నగరంలో ట్రాఫిక్ సమస్యను టెక్నాలజీ సహాయంతో పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని, ట్రాఫిక్ పై ఆర్కాడిస్ అనే సంస్థతో సంపూర్ణ అధ్యయనం చేస్తున్నామని అన్నారు.
ఇన్విజిబుల్ పోలీస్, విజిబుల్ పోలీసింగ్ దిశగా మేమందరం కృషి చేస్తాం సార్. ముఖ్యంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో ఆల్రెడీ కొన్ని ప్రోగ్రామ్స్ టేకప్ చేశాం సార్. సైబర్ క్రైమ్ అవేర్నెస్ మీద ఒక ఇన్నోవేటివ్గా ప్రోగ్రామ్ తీసుకున్నాం సార్. ఎందుకంటే ఈ మధ్యన చూస్తే సైబర్ క్రైమ్స్ విపరీతంగా జరుగుతున్నాయి సార్. విజయవాడ కమిషనరేట్ పరిధిలోనే రోజుకి 5 నుంచి 6 సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. సో దీనికి ఎంత ఏంటంటే అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల జరుగుతున్నాయి సార్. అందుకే ఒక ఇన్నోవేటివ్గా కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నాం. ముఖ్యంగా అమాంగ్ పోలీస్ పర్సనల్ ఒక 200 సైబర్ కమాండోస్ని మేము తయారు చేసుకున్నాం సార్. వాళ్ళని ట్రైన్ చేయడం, అదేవిధంగా కమ్యూనిటీ నుంచి ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి 2000 మెంబర్స్ని సైబర్ సోల్జర్స్ని రిజిస్టర్ చేసుకున్నాం. సో తద్వారా సిటిజన్స్ని సైబర్ సిటిజన్స్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఒక 2 lakh cyber citizens first ఫేజ్లో తయారు చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం సార్. ఇందులో ఏంటంటే అవేర్నెస్ బై ఎక్స్పీరియన్స్ అనే కాన్సెప్ట్ తీసుకుని 16 రకాల సైబర్ క్రైమ్స్ని సిమ్యులేట్ చేసాం సార్. సిమ్యులేట్ చేసి తద్వారా సిటిజన్ సిమ్యులేటెడ్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో, క్రైమ్స్ ఏదైతే ఉందో అది ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా తయారు చేస్తున్నాం సార్. సో ఇది ఒక 3 months time తీసుకున్నాం. ఈ 3 months టైంలో 2 lakh cyber citizens Vijayawada city కమిషనరేట్లో తయారు చేయాలనుకుంటున్నాం sir. Apart from that sir, ట్రాఫిక్లో కూడా మనం చూస్తే ట్రాఫిక్ అనేది విజయవాడ సిటీలో ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ బాగాలేదంటారు. ఆనరబుల్ సీఎం గారు కూడా చాలా సందర్భాల్లో వారు ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ ఆపద్దు, ఎక్కువ కంజెషన్ చేయొద్దని చెప్పేసి చెప్తున్నారు సార్. సో దానికి సంబంధించి కొంత టెక్నాలజీని అనుసంధానం చేస్తూ ట్రాఫిక్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాం. ఆల్రెడీ ఆర్కాడిస్ అనే ఒక సంస్థతో టైఅప్ అయ్యాం సార్. టైఅప్ అయ్యేసి హీట్ మ్యాప్స్ చూస్తున్నాం. We are collecting data from Google, TomToms, Ola, Uber, Map My India ఇటువంటి సంస్థల నుంచి డేటా తీసుకునేసి రియల్ టైంలో కంజెషన్ లెంత్స్ని రికార్డ్ చేస్తున్నాం సార్. సో తమరు నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఈ కంజెషన్ లెంత్స్ ఎలా తగ్గించామనేది చూపించేలాగా మేము కొంత ప్లాన్ చేసుకున్నాం sir. Will live up to your expectation sir. ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో will show progress sir. Thank you very much sir.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల 8వ తేదీన టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు, నామినేట్ పదవులపై చర్చ.
ఈ నెల 13వ తేదీన శ్రీహరికోటకు వెళ్లనున్న డిప్యూటీ సీఎం pawan kalyan. శ్రీహరికోట షార్లో జరిగే కార్యక్రమాల్లో పాల్గొనున్న జనసేనాని. అధిక వర్షాల వలన నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. వైసీపీ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఆగ్రహం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.